పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. మనకి నిన్న 14వ తారీఖు 9 గంటల సమయంలో ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ దగ్గర మనకి రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ చేస్తున్న సందర్భంలో KL 11 BC 0098 అనే వైట్ కలర్ వెహికల్ ఆపే క్రమంలో ఆపకుండా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర టూ వీలర్ని డాష్ ఇచ్చి ముందుకి పారిపోయే సమాచారం వచ్చింది. అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర గుద్ది వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు కానీ ఉండొచ్చని అనుమానంతో మనం ఆ బండిని సీజ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని కొంత దూరం వెళ్ళి గురిజాల వైపు వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు. దాని మీద ఎస్ఐ గారు, బత్తిల ఎస్ఐ గారు అప్పారావు ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ గారు చేయడం జరిగింది. ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తుండగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కారు గుద్దేసి వెళ్ళిపోయారో పోలీసులు అడవుడు తగ్గుంటుందని చెప్పి గురిజాల వైపు నుంచి ఆ వాన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి వస్తుండగా వెహికల్ చెకింగ్ మళ్ళీ దొరకడం జరిగింది. అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి KL 11 BC 0098 అనే నెంబరు హ్యుందాయ్ యాక్సెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో వెళ్ళి చెక్ చేయగా మొత్తం 53 ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్, ఇతను కేరళ రాష్ట్రానికి అలుపుజ జిల్లాకు సంబంధించిన అతను. అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం, కాస్ట్ ముస్లిం, ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం. ఎవరు? ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్, ఇతను ముస్లిం యువతిని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే, పేరు మాత్రం హరిసింగ్ అని ఉంది, ఫైసల్ అని సపరేట్గా పెట్టుకున్నారు. ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది. ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే 53 బ్రౌన్ కలర్స్తో చుట్టిన ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది. ఇమీడియట్గా మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి ఒక కిట్, అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది. ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అది సీజ్ చేసి ప్రొసీజర్ ప్రకారంగా గెజిటెడ్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది. చేసి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి, అంటే తక్కువ రేటుకి కొని అక్కడ ఎక్కువ రేటుకి అమ్ముకుంటే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో వీళ్ళు ఒక నెంబర్, వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక నెంబర్ పెట్టుకొని ఒరిస్సాలో బొలంగీరు దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు. బొలంగీరు దగ్గరలో ఒక అతను వీళ్ళకి ఇవి 2 లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తుండగా అతను ఇచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లూప్ లైన్ రూట్లో, బత్తిలి రూట్లో అయితే లూప్ లైన్ ఉంటుంది. ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా వెళ్ళిపోతారని ఇచ్చిన సలహా మీద ఇలా బత్తిలి మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటరోగేషన్లో అంటే అడిగినప్పుడు, ఈ పోలీసులు వారు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఇవన్నీ సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సిఐ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో, ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అమ్మిన వాళ్ళని కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి కారకులైనటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బత్తిలి పోలీసు వారిని కూడా నేను అందరికీ అభినందిస్తున్నాను. వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి వీళ్ళని పట్టుకోవడానికి మంచి ప్రయత్నం చేశారు. వీళ్ళందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాము. అది పై ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసి దీన్ని కాంట్రాబ్యాండ్ని పట్టుకోవడానికి సహకరించినందుకు వాళ్ళకి కూడా ప్రభుత్వం అంటే మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్ వర్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you. ఈ కారు కూడా సీజ్ చేసి మనం ఈరోజు కోర్టు వారికి సబ్మిట్ చేస్తాము.
దీనికి ఉంటుంది సార్ టోటల్?
ఏమండి, ఇవి 53 అంటే 105 కేజీలు వచ్చింది ఇది. 53.
దీని వాల్యూ
అంటే వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్మడానికి చేశారు. వీళ్ళు రెండు చేస్తారు.
2 lakhs.
అక్కడ 2 లక్షలకి కొన్నారు. అక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళేవాడికి 5 ల్యాక్స్ దాటుంటారు. వీళ్ళు అక్కడ లోకల్ బొలంగీర్ దగ్గరలో, ఒరిస్సా బొలంగీర్కి దగ్గరలో, అంటే అటువైపు రూట్లో తీసుకున్నారు వీళ్ళు. ఓన్లీ ఫోన్ నెంబరు ద్వారానే ఉంది. 2 లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేశారు. కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు 5 లక్షలకి వీళ్ళు రీటైల్గా పర్చేజ్ చేసి 5 లక్షల వరకు వస్తుంది అని వీళ్ళు చెప్తున్నారు. Thank you. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా మీకు?
ఈరోజు ఎలిమెంట్ ఉంటుంది సార్.
ఈరోజు.
సార్.